హాయ్ ఫ్రెండ్స్, మా చిన్నమ్మ అయితే మైసమ్మ పండుగ చేస్తుంది. మేమైతే మైసమ్మ కాడికి పోతున్నాం. కారు రెడీ ఉన్నది, తర్వాత ఆటో కూడా రెడీ ఉన్నది. చూడండి, మా వాళ్ళు అయితే ఎక్కిళ్ళు. ఇక మేము మైసమ్మ తల్లి దగ్గరికి పోవడానికి అయితే రెడీ ఉన్నాం. ఇప్పుడు కారు కూడా బయలుదేరుతుంది. చూడండి, కారులో కొంతమంది వెళ్ళారు. ఇప్పుడు మేమైతే ఆటోలో పోతున్నాము నవాబ్పేట నుంచి. చూడండి, మెయిన్ రోడ్ కూడా ఎక్కాము. ఇప్పుడు ఇక్కడ ఉన్న బ్రిడ్జి దగ్గర నుంచి రైట్ సైడ్ నుంచి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలి. రోడ్ అయితే అస్సలు బాగాలేదు, కాలువ పొంటి పోవాలి. మొత్తం బొందలు బొందలు ఉన్నాయి రోడ్ అయితే. దగ్గర దగ్గర ఒక 3 కిలోమీటర్లు అయితే మేమైతే పోయినాము. చూడండి, ఇది కడెం డ్యామ్ పక్కన ఉన్నది మైసమ్మ తల్లి ఆలయం. చూడండి, చుట్టూ వాటరు ఎంత మంచి ప్రదేశంలో కదా. చూడండి, వాటర్ ఎంత మంచిగా ఉన్నాయో. ఇక మా వాళ్ళు కూడా వచ్చిళ్ళు, మేము కూడా వచ్చినాం. అందరం కలిసి అమ్మవారి దగ్గరికి అయితే పోతున్నాము. ఒక్కొక్క సామాన్ అయితే గుడి దగ్గరికి తీసుకుపోతున్నాము. బాగా బరువు అయితే ఉన్నాయి. గుడికి చాలా దూరంలో ఆటో పెట్టాము. చూడండి, నేనైతే లాస్ట్ ఒక క్యాన్ అయితే ఎత్తుకపోతున్నా, చాలా బరువు ఉన్నది. ఇప్పుడు మా బుజ్జి అయితే బెల్లాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేస్తున్నది, ఎందుకంటే అమ్మవారికి బోనం వండాలి కదా. మా కవితక్క ఎసరు పెట్టింది. ఈ మా బుజ్జి అయితే ఎసట్లా కోసిన బెల్లాన్ని అయితే వేస్తున్నది. వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుతున్నది. బెల్లన్నం కూడా రెడీ అయిపోయింది. మా కవితక్క అయితే బగారన్నం వేస్తున్నది. గంజి పెట్టి గంజిలో కావాల్సిన అన్నీ వేసి మంచిగా కలుపుతున్నది. ఎసరు వచ్చినాక కడిగిన బియ్యాన్ని అయితే ఎసట్ల పోస్తున్నది. మా చిన్నమ్మ పెద్ద కట్టెతోటి అన్నం అయితే కలుపుతున్నది. అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మా బామ్మర్ది చెరువు నుంచి వాటర్ తీసుకొస్తుండు, ఎందుకంటే బోనం కడగాలి కదా. మా కవితక్క, మా బుజ్జి అయితే మంచిగా పసుపు పెడుతున్నారు. చూడండి, ఇక మా బామ్మర్ది అమ్మవారి కడపలు కడుగుతున్నారు. ఇక మా అశ్విని, మా రూప బోనంకి బొట్లు పెడుతున్నారు. చూడండి, ఎంత మంచిగా ముగ్గులు వేస్తుండో కదా. మా మహేష్ బామ్మర్ది.
మా చిన్నమ్మ బోనం ఎత్తుకున్నది. మేము ఇప్పుడు అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. అమ్మవారికి నైవేద్యం సమర్పించుకుంటున్నాము. అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాతనే మనము తినాలి. మా సురేషు అమ్మవారికి మంచిగా మొక్కుతున్నాడు కోడి కొరుకు ముట్టాలని. తర్వాత మా చిన్నమ్మ కూడా మంచిగా మొక్కింది కొరుకు ముట్టాలని. కొంచెంసేపట్లనే మాకు కోడి కొరుకు ముట్టింది. మాకైతే చాలా సంతోషంగా ఉన్నది. ఇప్పుడు మా కవితక్క చికెన్ వండుతున్నది. చికెన్ అయితే మస్తు కలిపింది. ఈ గంజలో కూడా అల్లం ఎల్లిగడ్డ అవన్నీ వేసినాము. తర్వాత మా అక్క చికెన్ అయితే గంజలో వేస్తున్నది. వంటలు కూడా అయిపోయినాయి. మేమైతే తింటున్నాము. వంటలు అయితే చాలా బాగా అయినాయి. మాకైతే మస్తు నచ్చినాయి. బగారన్నం కూడా మంచిగా అయింది. చికెన్ కూడా మంచిగా అయింది. చూడండి మా వాళ్ళు ఎట్లా తింటుల్లో. ఇంటికి పోవడానికి అయితే రెడీ అయ్యాము. సామాను కూడా సర్దుకున్నాం. కార్లో కొన్ని సామాను, ఆటోలో కొన్ని సామాను అయితే పెడుతున్నాము. Okay, bye friends.